మన దగ్గర నిర్మాణం కూడా పూర్తి కాకముందే ప్రాజెక్టులు కూలిపోతుంటాయి. అలాంటిది వందేళ్లకు పైగా ఒక ప్రాజెక్టు దృఢంగా నిలబడింది. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. వందేళ్ల చరిత్రలోనే ఎన్నడూ లేనంతగా ప్రాజెక్టుకు కెపాసిటీకి రెట్టింపు స్థాయిలో వరద వచ్చినప్పటికీ తట్టుకొని నిలబడింది. అదే మెదక్ కామారెడ్డి జిల్లా సరిహద్దులోని పోచారం డ్యాం. దాని విశేషాలేంటో ఒకసారి చూద్దాం.
ఇది పోచారం డ్యాం. ఉండేది కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలంలో. కామారెడ్డి, మెదక్ జిల్లాలను ఈ ప్రాజెక్టు విభజిస్తుంది. స్వాతంత్రం రాకముందు తెలంగాణను ఏలుతున్న నిజాం ప్రభువు నిర్మించిన మొట్టమొదటి ప్రాజెక్టు ఇది. ఈ ప్రాజెక్టు వయసు అక్షరాల నూట మూడేళ్లు. ప్రాజెక్టులు కట్టిన రెండు మూడేళ్లకే, ఆ మాటకొస్తే నిర్మాణం పూర్తి కాకముందే కూలిపోతున్న సీజన్ ఇదే. అలాంటిది చరిత్రలో ఎన్నడూ లేనంతగా వరద వచ్చినప్పటికీ తట్టుకుని స్థిరంగా నిలబడింది. కామారెడ్డి, మెదక్ జిల్లాలో కురిసిన అతి భారీ వర్షాల కారణంగా పోచారం ప్రాజెక్టుకు అతి భారీ వరద వచ్చింది. ఆ వరదను పోచారం ప్రాజెక్టు తట్టుకోవడం అసాధ్యమని భావించారంతా. ప్రాజెక్టుకు గండి పడిందనే వదంతులు కూడా వ్యాపించాయి. గేట్లను పూర్తిగా ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసినప్పటికీ ఒక దశలో ఇన్ఫ్లో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల క్యూసెక్కులకు చేరుకోవడంతో ఆందోళన నెలకొంది. భయానకంగా ప్రవహిస్తున్న వరదతో పరిసర ప్రాంతాల ప్రజలు టెన్షన్గా గడిపారు. కట్ట తెగే ప్రమాదం ఉండటంతో అధికారులు కూడా స్థానికులను అప్రమత్తం చేశారు. నరాలు తెగే ఉత్కంఠతో బిక్కు బిక్కుమంటూ గడిపిన భారీ వరదను ఈ డ్యాం తట్టుకొని నిలబడింది. పాత నిజామాబాద్ జిల్లా, ప్రస్తుత కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలంలోని పోచారం గ్రామం పరిధిలో ప్రాజెక్టును నిర్మించారు. పంతొమ్మిది వందల పదిహేడులో పనులు మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఇరవై రెండులో నిర్మాణం పూర్తి చేసింది నిజాం ప్రభుత్వం. తెలంగాణలో నిజాం ప్రభుత్వం నిర్మించిన తొలి ప్రాజెక్టు ఇది. కామారెడ్డి జిల్లాలోని నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి మండలాలు, మెదక్ జిల్లాలోని మెదక్ మండలాల నీటి అవసరాలను తీర్చేందుకు ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల వ్యయంతో రెండు పాయింట్ నాలుగు రెండు మూడు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించారు. గత నూట మూడేళ్లుగా కామారెడ్డి, మెదక్ జిల్లాలోని హవేలీ ఘన్పూర్ మండల ప్రజల తాగు, సాగునీటి అవసరాలను తీరుస్తోంది. ప్రాజెక్టును డంగు సున్నంతో నిర్మించారు. ఆనకట్ట పొడవు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు. మంచిప్ప వాగుపై ఇరవై ఒక్క అడుగుల ఎత్తైన ఆనకట్టతో పాటు దాని చుట్టూ యాభై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన కాలువలు తవ్వారు. ఈ ప్రాజెక్టుకు డెబ్బై మూడు డిస్ట్రిబ్యూటరీలు ఉన్నాయి. ప్రాజెక్టు కింద పదివేల ఐదు వందల ఎకరాలు సాగవుతోంది. రెండు పాయింట్ నాలుగు రెండు మూడు టీఎంసీల సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించగా పూడిక కారణంగా ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం ఒకటి పాయింట్ ఎనిమిది రెండు టీఎంసీలకు పడిపోయింది.
కామారెడ్డి జిల్లాలో కురిసిన అతి భారీ వర్షాలకు పోచారం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడం, వరద నియంత్రణ సాధ్యం కాకపోవడంతో ఆందోళన నెలకొంది. అన్ని గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసినప్పటికీ పూర్తిస్థాయి నీటి మట్టానికి ఎనిమిది అడుగుల ఎత్తులో వరద నీరు ప్రవహించింది. Project maximum flood discharge capacity డెబ్బై వేల క్యూసెక్కులు. బుధవారం నాడు లక్షా ఎనభై రెండు వేల క్యూసెక్కుల వరద వచ్చింది. అంటే దాదాపు రెండున్నర రెట్లు ఎక్కువ. అయినప్పటికీ ఉక్కు గోడలా నిలబడింది పోచారం ప్రాజెక్ట్. మరోవైపు భారీ వరద కారణంగా నీరు పక్కకి ప్రవహించడంతో ఆనకట్ట పక్కనే ఉన్న మట్టి కట్టపై కోసుకుపోయింది. దీంతో ప్రాజెక్టు అధికారులు, సిబ్బంది అలర్ట్ అయ్యారు. ఈ రోజు వరద కూడా తగ్గడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు సాగిస్తున్నారు. ఇకపై ప్రాజెక్టు దిగువన ఉన్న గ్రామాల ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని అధికారులు భరోసా ఇస్తున్నారు.